అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి 4వ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకుందాం. మనకు గత శ్లోకంలో ఏ ఏ విషయాల గురించి చెప్పారు? ఎవరైతే రాగద్వేషాలు లేకుండా ఉంటారో వాడే నిజమైన సన్యాసి, ద్వంద్వ భావాలు లేనివాడు మాత్రమే ఈ కర్మబంధాల నుంచి సుఖంగా తెమిలిపోతారు అని చెప్పారు గత శ్లోకంలో. ఆ తర్వాత 4వ శ్లోకంలో ఏం చెప్తున్నారు ఈరోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. సాంఖ్యయోగో పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థిత సమ్యగ్ ఉభయోర్విందతే ఫలం. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. సాంఖ్యయోగో పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థిత సమ్యగ్ ఉభయోర్విందతే ఫలం. ఇది కర్మ సన్యాస యోగంలో 4వ శ్లోకం. ఈ శ్లోకం యొక్క భావం, GnanaYogam Karmayogam వేరు వేరని ఏ పండితుడు చెప్పడు. వీటిలో దేనిని అవలంబించినా సరే ఆ రెండింటి ఫలాన్ని కూడా pondagalugutaru. మనం ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతాము అని మళ్ళీ ఇంకొకసారి స్పష్టత ఇచ్చారు. GnanaYogam వేరు, కర్మయోగం వేరు అని ఏ పండితుడు చెప్పడు. అంటే ఇక్కడ మనకు ఈ పనుల మధ్యలో ఉన్న ఒక సన్నటి తీగలాంటి విభజన రేఖను ఈ శ్లోకంలో మనకు మరింత వివరంగా చెబుతున్నారు. GnanaYogam వేరు, కర్మయోగం వేరని ఏ పండితుడు చెప్పడు. అంటే కొంతమంది మేధస్సు కలిగి మేధోజ్ఞానం ద్వారా కర్మలను ఆచరిస్తూ ఉంటారు. మనకు సమాజానికి హితం చేసే వాళ్ళందరూ కూడా ఈ మేధోజ్ఞానం ద్వారా కర్మలు ఆచరించే వాళ్ళే. అంటే సలహాదారులుగా ఉన్నవాళ్ళు, అన్ని రకాల సలహాదారులు, ప్రభుత్వ సలహాదారుల నుంచి ఇంటిలో మనకు సలహా ఇచ్చే వ్యక్తుల వరకు, సమాజానికి, ప్రజలకు, ఇతరులకు ఉపయోగపడే సలహా ఇచ్చే వాళ్ళందరూ GnanaYogam ద్వారా కర్మలు ఆచరిస్తున్న వారి కిందకే లెక్క. ఇక్కడ మనం నువ్వెక్కువ నువ్వు తక్కువ అని ఎవరిని ఎక్కువ తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు. విద్యను బోధించేవాళ్ళు, జ్ఞానాన్ని ఉపదేశం చేసేవాళ్ళు, ప్రవచనాలు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా GnanaYogam ద్వారా కర్మలను ఆచరిస్తూ ఉన్నవాళ్ళు. వీళ్ళకు వాస్తవంగా శారీరక శ్రమ తక్కువగా ఉంటుంది, కానీ మానసిక శ్రమ చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఆలోచించి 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 ప్రతి విషయాన్ని ఆలోచన ద్వారా పరిశోధించి సమాజంలో జరిగే మంచి చెడులను గమనించి గుర్తించి తద్వారా ఇటువంటి సమస్యలు అవసరాలు వచ్చిన సమయంలో ఈ సమస్యల పరిష్కారం కోసం ఎటువంటి విధి విధానాలను అనుసరించాలి, ఎటువంటి మార్గంలో మనం ప్రయాణించాలని మనకు దిశానిర్దేశం, మార్గనిర్దేశం చేస్తారు. మనకు ఋషులు, పండితులు, గురువులు వీళ్ళందరూ GnanaYogam ద్వారా కర్మలు ఆచరిస్తున్న వారి కిందకు చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మిగిలింది కర్మయోగం.
వారు చెప్పిన వాటిని యథాతథంగా ఆచరిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఋషులు, గురువులు, పండితులు చెప్పే విషయాల్ని అనుసరించి ఆచరించే వాళ్ళు కర్మయోగులు. మనకు తెలీదు, ఎవరో ఒక మంచి విషయాన్ని చెప్పారు, అందులో వాస్తవం ఉంది, మనం నిర్మోహమాటంగా నిస్సందేహంగా అనుసరించవచ్చు. ఇక్కడ మనకు వాస్తవాలు తెలియాలి. కళ్ళు మూసుకొని ఎదుటివాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా గమనించుకోకుండా ఇప్పుడున్న సమాజంలో అనుసరించడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే అక్కర్లేని విషయాలు ఎక్కువగా చెబుతున్నారు, భ్రమలు కల్పిస్తున్నారు, అవాస్తవాలు చెబుతున్నారు, అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, ఇది చేస్తే మీరు రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోతారు అని చెబుతున్నారు. కాబట్టి అవతల వాళ్ళు చెప్పే విషయంలో ఎంతవరకు వాస్తవాలు ఉంది అని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఎవరికి వారి మీద ఉంటుంది. మళ్ళీ ఎవరో చెప్పారు, నేను అనుసరించాను, ఇబ్బంది పడుతున్నాను అంటే చెప్పిన వాళ్ళు ఇప్పుడున్న సమాజంలో బాధ్యత తీసుకోరు. ఒకప్పటి కాలంలో గురువులు బాధ్యత తీసుకునేవాళ్ళు, పురోహితులు బాధ్యత తీసుకునేవాళ్ళు, ఋషులు బాధ్యత తీసుకునేవాళ్ళు, సమాజానికి మంచి జరిగే విషయాలు మాత్రమే వాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చిన సమాజానికి వచ్చేసరికి నాకేం వస్తుందా, నాకెంత లాభం వస్తుందా అని ఆలోచించడం ఎక్కువయ్యి ఇది ఇతరులకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని ఆలోచించే వాళ్ళు తగ్గిపోయారు. లేరు అని చెప్పడం లేదు, ఉన్నారు, కానీ తక్కువగా ఉన్నారు. సమాజం అలా ఉంది, ఎవరు చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి మనకు వచ్చే సలహాల్లోని నిజానిజాలు అవి ఆచరణ యోగ్యం అవుతుందా కాదా, ఈ విధంగా మనం అడుగు ముందరికేస్తే ఇది సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉందా లేదని ఎవరికి వారుగా మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని అడుగు ముందరకు వేయాల్సి ఉంటుంది. ఇంకా కర్మయోగం అంటే ఏంటి? మనం ఆలోచించలేం కాబట్టి, తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోలేం కాబట్టి పైన ఉన్నవాళ్ళు చెప్పిన విషయాన్ని మనం వింటూ వెళ్ళిపోవడం. పైన ఉన్నవాళ్ళు అంటే ఎవరు? ఇంట్లో పిల్లలకి తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళకి తెలియదు, తల్లిదండ్రులు చెప్పి చేయిస్తూ వస్తారు. తల్లిదండ్రులు చెప్పింది పిల్లలు అనుసరించుకుంటూ ఆచరించుకుంటూ వెళ్ళిపోవడం. మనకంటే పై అధికారులు ఉంటారు, వాళ్ళు ఇప్పటికే మనం ఇప్పుడు చేస్తున్న పనులను చేసి అనుభవం తెచ్చుకొని వెళ్ళి పై కుర్చీలో కూర్చో ఉంటారు. మనకి ఇది ఎలా చేయాలో సరిగ్గా తెలియదు, పై అధికారులు చెప్పిన పని చేసుకుంటూ వెళ్ళిపోవడం. కర్మయోగం అంటే శారీరక శ్రమ. జ్ఞానయోగులందరూ బుద్ధి ద్వారా మానసిక శ్రమ ద్వారా కష్టపడితే, కర్మలు నిర్వహిస్తే, కర్మయోగులందరూ శారీరక శ్రమ ద్వారా విధి విధానాన్ని నడిపించుకుంటూ అనుసరిస్తూ వెళ్తూ ఉంటారు. అంటే బుద్ధిని ఉపయోగించి కర్మలు చేసేవాళ్ళు మాత్రమే గొప్పవాళ్ళని కానీ, శరీరాన్ని ఉపయోగించి శారీరక శ్రమను ఉపయోగించి కర్మలు చేసే వాళ్ళు తక్కువ వాళ్ళు అని కానీ ఎవరూ ఎక్కడా చెప్పడం లేదు. రెండూ సమానమే. ఎందుకంటే సలహా ఇచ్చేవాడు ఉన్నంత మాత్రాన పనులు జరిగిపోవు, పని చేసేవాడు కూడా ఉండాలి. సరే, పని చేసేవాడు ఉన్నంత మాత్రాన పనులు జరిగిపోతాయంటే లేదు, దానికి సలహా ఇచ్చేవాడు కూడా ఉండాలి. సో రెండూ కలిస్తేనే ఒకటి అవుతుంది.
సో శివుడు శక్తి ఇద్దరూ కలిస్తేనే ప్రకృతి అయినట్టు, భూమి ఆకాశం సహకరిస్తేనే మనకు పంచభూతాలు అనుకూల ఫలితాలు ఇచ్చినట్టు. ఎందుకంటే ఆకాశం వర్షం కురిపిస్తుంది, భూమి సహకరించకపోతే పంట పండదు. సో వీళ్ళిద్దరికి ఉన్న అండర్స్టాండింగ్ బేస్ చేసుకొని మాత్రమే మనకు ఒక పని జరగడం అనేది ఉంటుంది. ఇదే విధంగానే ఆలోచన చేసేవాడు ఆలోచన చేసి సలహా ఇవ్వాలి, పని చేసేవాడు పని చేసి దాని ఫలితాన్ని అందించాలి. వీళ్ళిద్దరూ సమంగా తమ తమ యొక్క విధి విధానాలు నిర్వహించినప్పుడు మాత్రమే మనకు అవి సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఇద్దరూ సమమే. మేధావి అని ఎక్కువ కాదు, ఒకరు పని చేసుకుంటూ జీవిస్తున్నారని తక్కువ కాదు, ఇద్దరూ ఉండాల్సిందే. ఇద్దరూ కలిసి ఒక పని సరిగ్గా చేస్తేనే ఆ పని విజయవంతం అయ్యే అవకాశం ఉంటుంది. సహజంగా కూడా మైండ్ షార్ప్గా ఉండే వాళ్ళకి శరీరం బలహీనంగా ఉంటుంది, శరీరం బలంగా ఉన్న వాళ్ళకి మైండ్ షార్ప్నెస్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇది సమాజంలో వాస్తవంగా కూడా ఇలాగే ఉంటుంది. ఆలోచన ఉన్నవాడికి శరీర దుర్బలత్వం ఉంటుంది, శరీరం బలం ఉన్నవాడికి ఆలోచన తక్కువగా ఉంటుంది ఒక విషయాన్ని సరిగ్గా నిర్ణయించుకునే సమయంలో. సో కాబట్టి మనకు నేచర్ కూడా ఎవరికి ఎటువంటి అనుకూలత ఇవ్వాలి, ఎవరికి ఎటువంటి ప్రతికూలత ఇవ్వాలి అని ఆలోచించే మనకు అనుకూలతలు ప్రతికూలతలు ఇవ్వడం జరిగింది. కాబట్టి రెండూ సమమే. GnanaYogam కర్మయోగం, ఆలోచించి పనులు చేయడం, శారీరక శ్రమ ద్వారా కర్మలు ఆచరించడం రెండూ సమానమే. ఇవి వేరని కానీ ఎక్కువ తక్కువని కానీ ఏ పండితుడు చెప్పకూడదు, చెప్పడు కూడా అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. ఈ రెండింటిలో దేన్ని నువ్వు అనుసరించినా సో నీ శక్తి ఏదో నువ్వు చూసుకో. ఇక్కడ నేను ఎక్కువ తక్కువ, ఇతరులు ఎక్కువ తక్కువ ఇవి ఏవి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఏది అనుసరించినా చిత్తశుద్ధితో, ధర్మంగా, నిజాయితీగా ఇవి పదాలను ఖచ్చితంగా పెట్టుకో ఉండాలి. ఎందుకంటే మనకు మొదటి అధ్యాయం నుంచి మొదటి శ్లోకం నుంచి కూడా చెబుతున్నది ఏంటంటే ఫలాపేక్ష లేకుండా, అంటే చిత్తశుద్ధితో, నిజాయితీగా, ధర్మంగా ఈ మూడు అనుసరిస్తూ నువ్వు ఏ విధంగా పనులు ఆచరించినా, GnanaYogam ద్వారా కర్మలు ఆచరించినా, కర్మయోగం ద్వారా కర్మలు ఆచరించినా కూడా రెండు ఆచరించిన ఫలితాన్ని నువ్వు పొందుతావు. అంటే GnanaYogam ద్వారానే నువ్వు కర్మలు ఆచరిస్తే మనం ఇచ్చిన సలహా ద్వారా పని జరిగింది కాబట్టి, మనం ఇంతకుముందే ఒకసారి చెప్పుకున్నాం, చెట్లు నాటమని రాజు చెప్తాడు, కానీ చెట్లు నాటించిన పుణ్యం కూడా రాజుకు వర్తిస్తుంది. ఇంకొక ఆయన కర్మ ఆచరిస్తారు. ఈ కర్మ ఆచరించిన ఆయనకి GnanaYogam అంటే ఆలోచించి కర్మను ఆచరించిన ఫలితాన్ని కూడా ఆయనకి ఇస్తారు. చిత్తశుద్ధితో నిజాయితీగా ధర్మంగా GnanaYogam ద్వారా కర్మలు ఆచరిస్తే GnanaYogam ఫలితము కర్మయోగ ఫలితాన్ని ఇస్తారు. కర్మయోగం ద్వారా విధులు నిర్వహించిన వాళ్ళకి కర్మయోగ ఫలితము GnanaYogam ఫలితము కూడా ఇస్తారు. సో ఈ రెండిట్లో ఏ ఒక్కదాన్ని ధర్మబద్ధంగా నిజాయితీగా చిత్తశుద్ధితో అనుసరించినా సరే రెండింటి ఫలితాన్ని కూడా pondagalugutaru అని శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మనం ఎక్కువ ఇంకొకరు తక్కువ, ఇంకొకరు ఎక్కువ మనం తక్కువ, ఈ భేదాలు ఏమీ చూసుకోకుండా ఎవరికి అనుకూలంగా ఎవరికి అవకాశంగా సావకాశంగా ఉన్న మార్గంలో ఎవరికి వారు నిజాయితీగా ప్రతిఫలాపేక్ష లేకుండా చిత్తశుద్ధితో ధర్మబద్ధమైన విధులు కర్మలు నిర్వహించే ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ ఇంకొక అర్థవంతమైన విలువైన శ్లోకంతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.